Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ సోమవారం, మేము పొద్దుగాల ఐదున్నరకు లేచిన. అంటే మా మేడం మా పాప ఇంకా లేవలే, రాత్రి అనుకునే సరికి లేట్ అయింది. నేనైతే అలారం పెట్టుకొని లేచిన ఫైవ్ థర్టీకి లేచిన, ఊడ్చిన, చల్లిన, ఇక దీపం అయితే వెలిగించేసిన. ఇక బయట అయితే తులసమ్మ చెట్టు కూడా చేసిన. ఇక వర్షం అయితే ఫుల్ రాత్రి నుంచి అయితే వర్షం పడుతుంది. ఇదంతా వర్షమే. నిన్న రాత్రి నుంచి అయితే వర్షం కంప్లీట్గా కొడుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది, మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుంది. ఇవాళ అయితే పాలైనా వస్తే చాయ్ తాగినాక నేను స్టూడియోకి అయితే తొందరనే అవుతా, ఎయిట్ థర్టీ నైన్ వరకు. ఎందుకు తొందర అవుతానంటే ఇవాళ సోమవారం కాబట్టి త్రీ అన్నా త్రీ థర్టీ కన్నా ఫోర్ కన్నా వచ్చినప్పుడు ఇల్లంతా మళ్ళీ కడిగి తుడిచి దీపాలు వెలిగించి మళ్ళా మనం ఏమో అనుకుంటాం అన్నం కూరలు వండుకొని నైవేద్యం తానం చేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా దేవునికి నైవేద్యం వండి మళ్ళీ దేవుని కాడ పెట్టి మొక్కి కొబ్బరికాయలు కొట్టేసుకుంటాం. అందుకని చెప్పి ఇవాళ అయితే స్టూడియో అయితే మధ్యాహ్నం అయితే బంద్ చేస్తా, తొందరగా బంద్ చేసి వస్తా, త్రీ are three thirty మొత్తం క్యాబినే వేసేస్తా. ఎందుకంటే మళ్ళీ మా పాపని ఇక్కడ ఒకరు ఎత్తుకుంటే ఒకరు పని చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక వేరే టైంలో అంటే ఏమో అనుకోవచ్చు, కానీ ఇప్పుడు అన్ని మా మేడం అయితే రెడీ అయింది. మా బిడ్డ కొంచెం సీదరించుకుంటా సీదరించుకుంటా లేస్తే ఇక ఫ్రెష్ అప్ అయింది. డైరెక్ట్ ఇక మా మేడం అయితే మొక్కుతుంది. మొక్కిన తర్వాత ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. ఇంకొక పది నిమిషాలు అయితే నేను మెల్లగా మాట్లాడతాను, ఎందుకంటే మా బిడ్డ అక్కడికి వినబడుతుంది ఒక్కొక్కసారి. సెవెన్ థర్టీ అవుతుంది. పాలైనా వచ్చినాక ఛాయ్ అయితే పెట్టుకుంటాం, మళ్ళా సాయంత్రం సంగతి. పాలు కమ్మింగ్. ఇక క్యాన్లు అయితే తెచ్చుకున్నా మంచిగా కింది పోయి
నీళ్ళు ఫిల్టర్ కడిగి పోసిన.
ఫిల్టర్ అడిగినా నేను ఆ పొద్దున్నే లేచిన కాబట్టి
చాలా దాన్ని టార్చర్ అయింది రాత్రి. మొన్న నాలుగైదు రోజులు మంచిగా అన్నది కానీ
పొద్దున్నది అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఏంటిది సాయంత్రం మధ్యాహ్నం నేను మూడు గంటలకు స్టూడియో బంద్ చేసుకొని వచ్చేసిన. ఇక టైం చూపిస్తే ఇప్పుడు టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ త్రీ అవుతుంది. మా బిడ్డ ఏమో బింగో ప్యాకెట్ తెమ్మని చెప్పి ఏడుతుంది. ఇక సరే పోనీ అని చెప్పి నేను అయితే బింగో ప్యాకెట్ తీసుకొచ్చిన. ఇప్పుడు ఇల్లు మొత్తం మళ్ళీ ఓడ్చి తుడిచి అవన్నీ చేయాలి. గ్యాస్ కూడా కొంచెం వెనక అడిగిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అయితే ఆన్ చేసి దీపాలు అయితే బింగో ప్యాకెట్ తినుకుంటే అయితే చూస్తాంది. ఎంత చెప్పినా ఈయనది.
కంట
ఇవన్నీ కడిగినాక మళ్ళీ పప్పు గిప్పు అన్నీ పెట్టినప్పుడు ఇయో ఇవైతే గ్యాస్ మొత్తం కడుగుతాను మా మేడం. నేనైతే ఫ్రూట్స్ తీసుకొచ్చిన, దానిమ్మ పండ్లను అరటి పండ్లు తీసుకొచ్చిన, గ్రేప్స్ కూడా తీసుకొచ్చిన, ఇండ్లు ఉన్నాయి. ఇక కొబ్బరికాయలు కూడా రెండు తీసుకొచ్చిన. రెండు కొబ్బరికాయలు పొట్టు తీయాలి. పొట్టు తీసిన తర్వాత ఇవన్నీ తీసిన తర్వాత లెక్క.
పప్పు నానబెట్టలే, పప్పును చారు చేస్తే కదా, వంకాయ టమాటా పాశం ఒకటి అంటే అయిపోతాయి.
పప్పు చారు చేస్తా, వంకాయ టమాటా అంట
ఫ్రూట్స్ ఎట్లా ఉన్నాయి, స్నానం చేసిన తర్వాత కింద మన చెట్టుకి ఏమైనా పువ్వులు ఉంటే ఆ ఫ్లవర్స్ కూడా తీసుకొని రావాలి.
చూడాలి.
ఇప్పుడు నేను నువ్వు అని చెప్పి గ్యాస్ మొత్తం నీట్గా అడుగు. నేనైతే ఇవి కొబ్బరికాయలు అయితే తీస్తాయి. తీసిన తర్వాత చూద్దాం. మా బిడ్డ మా బిడ్డ కనబడతలేదు అనుకోకూరు. ఇక్కడ చూడు, కింద గ్రేప్స్ అవేంటి బింగోలు తినుకుంటా చూస్తుంది.
బింగో
ఏమన్నా అంటే ఇప్పుడు గ్యాస్ తుడుచుడు ఇబ్బంది అవుతుంది. ఈ గ్యాస్ తుడిచిన తర్వాత కొబ్బరికాయ పొట్టు తీసిన తర్వాత ఊడ్చి మళ్ళీ తుడవాలి అన్నట్టు. తుడిచిన తర్వాత లెక్క ఏమంది ఇప్పుడు ఊడ్చేదాన్ని కోత వచ్చిందని పిలిచిర్రా?
చూపిస్తాను మరి పోదొచ్చిందమ్మా అని.
ఏది
పెయిన్ పెయిన్ ఇట్లే పోయింది.
కో కోతి పోయింది. అమ్మా కోత వచ్చిందారా? నువ్వు ఊడువావా? ఊడు, కూర్చొని ఊడు.
దిగులే
ఆ ఊడురా, నువ్వు ఊడు. అరే ఊడు, ఒక్క పొద్దున్నప్పుడు మూడు వారాలప్పుడు నువ్వే ఊడవాలా? రైట్. ఏమైందిరా?
అన్ని డబుల్ డబుల్. ఇంతసేపు మా పాప ఊడిచింది, ఇప్పుడు మా ఆయన దుడుతాడు. డోర్ వేసినాం ఎందుకంటే కోతులు ఉన్నాయి, మా పాప బయటికి పోతుందని.
కోతులు వచ్చినాయి, మూడు కోతులు వచ్చినాయి, పెద్ద పెద్ద మూడు కోతులు వచ్చినాయి.
అగో మా ఆయన దిక్కు దుడుతాడు, మా పాప చూడు నీళ్ళలోనే ఆడతానని పోతుంది.
అప్పుడు ఉడకబెట్టినా
ఇగో గ్యాస్ అయితే క్లీన్ చేసి ఇక పప్పు అయితే ఉడకబెడతాను, గంజులనే ఉడకబెడతాను ఇవాళ. ఇగో చింతపండు కూడా నానబెట్టిన.
కిషన్ ఈతో ఒకటి తుడిచిపోయినావు అనుకో, ఇంత కంప్లీటెడ్. ఇక ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ఎత్తారు. ఇక్కడేమో మా మేడం ఎత్తాంది, అక్కడేమో చిన్న మేడం ఎత్తాంది. చూసుకుంటా శివుంది దేవుని దేశుడే. స్మైలీగా అమ్మ ఎత్తాంది కదరా, మళ్ళీ నువ్వెందుకు రా ముగ్గేసుడు? ఎందుకంటే జనాభా తెలియదు అన్నారా నువ్వు వేసేది. మళ్ళీ తీస్తా నేను. చెప్పు, అందరు చెప్పు, ముగ్గేసిందని చెప్పవు కాదా?
అంతే మరి.
ఒక ముగ్గు ఇక మా బిడ్డ ముగ్గు చూపిస్తావు. ఇది మా బిడ్డ ముగ్గు. ఏమైంది, ఏం కావాలి స్మైలీ చెప్పవురా, ఏం కావాలి? ఇది అత్తలే ముగ్గు. అయ్యో అన్ని వార పోసుకుంటా ఏం చెప్తాను ఏమయ్యా.
అన్ని వారం
ఉంటారు ఇక, అయిపోయినట్టే ఇక.
జలే
ఇక ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇంకా ఈడో కథ అది వేసింది ఆల్రెడీ మా బిడ్డ మలుపుతుంది. ఓకే, కిటికీలతోని ఆడకని చెప్తే ఎందుకు ఆడుతున్నావురా? ఇక ఈ కిటికీల నుంచి వెళ్ళి టీవీ చూస్తుంది అట. అయ్యో ఈ కిటికీల నుంచి వెళ్ళి టీవీ చూసుడు అవుతుంది. ఏం చెప్పంటే అయ్యో ఇదంతా బూజు బూజు అంటుతా అంటే వినది. నీకు దెబ్బ తాకుతుంది, మంచి పని. అమ్మ వచ్చినాక తిడుతుంది చూడు నేను. కాళ్ళకు పసుపు రాసిన తర్వాత ఇక బోనం వండుడే కానీ
అండుడే.
మా మేడం అయితే రెడీ అయింది. అన్నం కూర
బెల్లం తీయాలి, బెల్లం
బెల్లం ఇక అన్నీ తీసుకొచ్చుకున్నాం. ఈ పండు ఇవన్నీ ఏం
తీయాలన్నా అయితే వంకాయ టమాటా వండిన,
వంకాయ టమాటా కొంచెం అట్లా అండాలని,
వైట్ అన్నం, చారు,
తెల్లన్నం, చారు, కందిపప్పు.
కందిపప్పు,
ఇప్పుడు పాశం.
పాశం,
ఈ పాల పాలును ఉడుకుతాను ఇక మొత్తం
పాలు. ఉడకపోతుంది బాగా, ఎండ కొట్టినట్టు అవుతుంది పొద్దున్న నుంచి.
చాకుతానంటావా లేకపోతే ఎట్లా?
ఈ చాకుతున్నాను
మనం అప్పుడు నా మూడున్నర నుంచి స్టార్ట్ చేస్తాను, ఐదున్నర పాదకారు అవుతుంది, ఆరు ఆరున్నర ఏడు అవుతుంది మళ్ళా.
అయ్యేసరికి ఆరు అవుతుంది. మరి
ఇక మా పాప ఆగుతలేదైతే ఒకళ్ళ తర్వాత ఒకరు. ఇక మా పాపది మా మేడం పాశం వండిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయి డైరెక్ట్ ఇవన్నీ దీపాలు అయితే వెలిగించేసుకొని చూసుకోవాలి. ఈ బల్ బెల్లం ఇంతకుముందు మొన్ననే తీసుకొచ్చింది, ఇది నిన్న. పట్టుకో, ఇవి తినవు, తినవా? బెల్లం తింటుంది కావచ్చు. ఇత్తా గింత మరి ఈ ఏడా?
కవర్లు ఉన్నది ఫ్రిడ్జ్లో ఉన్నది కవర్లు,
అవునా, ఇట్రారా
విత్తడి పొడి ఆట
ఇక గిదా
కవర్లు ఓ ప్లేట్లో పెట్టి ఇంట్లో అంత చీమలు.
నాకు ప్లే డోర్. అయ్యో నేను చేస్తా కదరా, నువ్వు ఎందుకు అంగడి అంగడి చేస్తాను? బెల్లం అయితే కడి చేసినాం.
అన్నం అయితే
గ్యాస్ గ్యాస్ మంచిగా కడిగి పూజించింది మేడం.
మస్తు ఉడకపోతుంది.
ఉడకదా? ఉడుకుతాంది మొత్తం దగ్గర దగ్గర.
పొద్దుగాల కొంచెం చినుకులు పడ్డాయి అంతే, ఇప్పుడు ఉడకపోతాను.
అంటే ఇక మా బిడ్డ ఏమో అద్దురా అంటే చెప్పు తినేది. ఈ నాకు అమ్మకి ఇయ్యకు, ఇది కూడా నువ్వు చెప్పు తినని దానికి నేను ఏం చేయాలి? అది కింద పడ్డది. ఆడ కూర్చొని తిను, కూర్చో అక్కడ. చీమలు ఉన్నాయా?
అన్నం అయితే మంచిగా ఉడికింది. ఉడికిన తర్వాత బెల్లం వేసిన, ఇలాచీలో కూడా వేసిన, పాలు కూడా పోతాను చిక్కటి. ఇప్పుడైతే ఇది మంచిగా మెత్తగా మంచిగా ఉడుకుతుంది.
ఇక దేవునికి అయితే కొబ్బరికాయలు అయితే కొట్టేసినాం, నైవేద్యం అయితే పెట్టేసినాం. టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. ఇంకా మేమైతే ఒక పొద్దే తిడవలే. ఇగో అన్నీ అయితే పక్కా పెట్టేసుకున్నాం. ఇక్కడ సైడ్కు దేవునికి అన్నీ పెట్టేసిన తర్వాత పేపర్ ప్లేట్లు అయితే రెడీగా పెట్టేసుకొని ఉన్నాం. వాట్ అదేంటిది ఎండ బాగా కొట్టుడు వల్ల కొన్ని ఇప్పుడే బాటిల్ రెండు బాటిల్ కడిగి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఇక ఇంకొంచెం అయితే ఇక ఒక టూ మినిట్స్ అంటే సెవెన్ ఒక సెవెన్ సెవెన్ టెన్కి వెళ్ళి ఇక తినేస్తాం. తినేసిన తర్వాత ఒక పొద్దు అయితే ఇక బౌల్ అన్నీ మొత్తం ఏ టు జెడ్ నీట్గా కడిగేసుకున్నాం. ఇక కొంచెం పప్పు ఉండే, ఇక పప్పుని అలా పెట్టేసుకున్నాం మొత్తం. ఇక డస్ట్బిన్ కూడా బయట వేసేసినాం. ఇక మా బిడ్డను మా మా మేడం ఇద్దరు ఆడుతూనే ఉన్నారు ఇక బొమ్మలు పెట్టుకొని.